హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి L2లో ఉన్న వాళ్ళు, రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా GHMC పరిధిలో ఉన్న వాళ్ళు చాలామంది ఎదురు చూస్తున్నారు, మరి అడుగుతున్నారు. మేము 2016లో అప్లై చేసుకున్నాము, 2018లో అప్లై చేసుకున్నామని కొంతమంది, 2023లో అప్లై చేసుకున్నామని కొంతమంది, మేము ఎమ్మెల్యేల దగ్గర కూడా వెళ్ళొచ్చినాము, మా ఏరియా ఎమ్మెల్యేల దగ్గరికి, అట్లనే కలెక్టర్ ఆఫీస్ కూడా వెళ్ళొచ్చినాము, మాకు ఎటువంటి సమాధానం లేదు, ఇస్తాము త్వరలో వస్తాయని చెప్పారు ఇంతవరకు. మరి వీటిపైన క్లియర్గా ఇప్పటివరకు ఉన్న అప్డేట్ డబుల్ బెడ్రూమ్ పైన చెప్తాను, వీడియో పూర్తిగా చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి చూడండి, లైక్, షేర్, హైప్ కూడా ఇవ్వండి. మన ఛానల్లో ఉన్నది ఉన్నట్టు కరెక్ట్ అప్డేట్సే వస్తుంటాయి. మరి వివరాలకు వెళ్తే మనకు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టిన డబుల్ బెడ్రూమ్లే ఉన్నాయని మన వార్తలు వచ్చినాయి. వాటిని పంపిణీ చేయబోతున్నాం, వాటికి కొన్ని రిపేర్లు చేసి పంపిణీ చేస్తామని. మన రాష్ట్ర వ్యాప్తంగా చాలా తక్కువ ఉన్నాయి, అప్లికేషన్లు చాలా ఎక్కువ ఉన్నాయి. అయితే మనకు GHMC పరిధిలో ఇండ్లు 22,000 డబుల్ బెడ్రూమ్లే ఖాళీగా ఉన్నాయి. వాటిని అయితే పంపిణీ డిసెంబర్లో చేస్తామని చెప్పారు, డిసెంబర్ నెలాఖరులోగా చేస్తామని చెప్పారు. చేస్తారు, ఇస్తారు. కాకపోతే ఎట్లా ఇస్తారు మరి? నిన్న మనకు వార్తలు వినిపిస్తున్నాయి, మనకు 2023 లిస్ట్ ఉంది, ఆ లిస్ట్ వాళ్ళకి ఇస్తారు, మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోవడానికి కొన్ని వార్తలు వస్తున్నాయి. అవి కొంతవరకు కరెక్ట్ కాదు. మనకు ఆల్రెడీ మన వార్త వచ్చింది, ఈ ప్రభుత్వం అఫీషియల్గా ఏం చెప్పింది, మనకు ప్రజాపాలనలో అప్లికేషన్లు అయితే పరిగణనలోకి తీసుకుంటాం, వాటిని అయితే ఫిల్టర్ చేసి వాళ్ళు ఎంక్వైరీ చేసి ఇస్తామని చెప్పినారు కదా, ఆల్రెడీ వార్త చేసుకున్నాం. అయితే 2018, 2016, 23లో అప్లై చేసుకున్న వాళ్ళు ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారా లేదా మరి అది తెలుసుకోండి. అది ఒకసారి లిస్ట్లో కూడా చూడండి, లిస్ట్ కామెంట్ చేయండి చేసుకున్నామా లేదా. మరి థర్డ్ ప్లేస్ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా చూసుకోండి, లేకుంటే నాకు కామెంట్ చేయండి, నేను కూడా చూసి చెప్తాను వాళ్ళకి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చేది ఇది కాదు, ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకున్న వాళ్ళ లిస్టులు అయితే పరిశీలించి వాళ్ళ నియోజకవర్గంగా ఎమ్మెల్యేలు ఉంటారు కదా, ఎమ్మెల్యేల పరిధిలో ఎంపిక అనే ఉంటుంది. నియోజకవర్గ ఎమ్మెల్యేలకి ఒక ఇప్పుడు 20,000 22,000 ఇండ్లు ఉన్నాయి కదా, వాటిని ఒక 1000 ఇండ్లు, ఒక 2,000 ఇండ్లు, 500 ఇండ్లు ఎమ్మెల్యేలకు వెళ్తాయి అనమాట. వాళ్ళు కలెక్టర్ ఆఫీసు, కలెక్టర్లు కానీ అధికారులు కానీ వాటిని విచారించి ఇస్తారు. ఈ పద్ధతిలో వస్తాయి ఇల్లులు. ఇప్పుడు మనకు లిస్ట్ అనేది ఇప్పుడు కరెక్ట్గా క్లారిటీగా అయితే రాలేదు కదా, మనకి వస్తాయి వార్తలు త్వరలోనే డిసెంబర్ జనవరిలో ఇవి వస్తాయి. అయితే కొంతమందికి రావచ్చు. మనకి ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇచ్చిన 2023 కానీ 22 అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇచ్చినప్పుడు లక్కీ డ్రా ద్వారా ఇచ్చారు. లక్కీ డ్రా ద్వారా ఇచ్చినప్పుడు కూడా చాలా మందికి రాలేదు, అర్హత గల వారు కూడా చాలా మందికి రాలేదు. వాళ్ళు పాపం ఇప్పటి వరకు ఇంకా ఎదురు చూస్తున్నారు, వస్తే ఈసారైనా వస్తే బాగుంటుందని ఆశిద్దాం. అయితే అప్పుడు కూడా అర్హత నిజంగా చాలా మందికి వచ్చినాయి, అది ఎవరైతే ఉన్నారో అర్హత లేని వాళ్ళకి చాలా మందికి వచ్చినాయి. వాటిని కూడా ఎంక్వైరీ చేసి మరి తీసేసి మరి అర్హత గల వారికి ఇస్తామని ఇప్పుడు ప్రభుత్వం అయితే చెప్తుంది. అయితే యాక్చువల్ గా ఇప్పుడు ప్రభుత్వం రాని వాళ్ళకి ఇప్పుడు అయితే లక్కీ డ్రా ద్వారా తీసి ఇయ్యొచ్చు, ఇచ్చే అవకాశం ఉంది. అయితే రాని వాళ్ళకు మనకు ఆల్రెడీ వార్తలు వచ్చినాయి. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు హౌసింగ్ మినిస్టర్ చెప్పింది, మనం చెప్పుకున్నాం వార్త కూడా. మనకి ఏంటంటే రాని వాళ్ళకి ఇందిరమ్మ ఇండ్ల పథకం అనేది ఈ కాంగ్రెస్ పథకం అన్నమాట. ఇండ్ల పథకం ఈ కాంగ్రెస్ ప్రవేశపెట్టిన పథకం. మన డబుల్ బెడ్రూమ్ అది కేసీఆర్ ప్రభుత్వం, అది అప్పుడు వాళ్ళ పథకం అన్నట్టు. అయితే వీళ్ళ పథకంలో first L1, list 1, list 2, list 3 అని ఏర్పాటు చేసారు. మన అప్లికేషన్ తీసుకున్నారు, ఇవంతా చూసినాం. అయితే L1లో వాళ్ళకి ముఖ్యంగా ఫస్ట్ ప్రయారిటీ ఇచ్చారు. ఖాళీ స్థలం ఉండి 5 లక్షలు ఇచ్చే వాళ్ళకి ముఖ్యంగా వాళ్ళకి ఇచ్చినారు. గ్రామాల పరంగా ఇచ్చినారు కదా, 4 లక్షల, 4 లక్షల, 3.5 లక్షలు ఇల్లులు ఇచ్చారు. అవి ఫస్ట్ ఫేజ్, ఫస్ట్ విడత అయిపోయింది, ఆగింది. ఏప్రిల్లో రెండో విడత ఇస్తామని చెప్పారు. అయితే మనకి లిస్ట్ 2 వాళ్ళకి మనకి ఈ ప్రభుత్వం చేయాల్సిన పని ఏంది, ఏం చేస్తారనమాట. జిహెచ్ఎంసీ అర్బన్ ఏరియాలో మరి మనకి ఆల్రెడీ గ్రామాల్లో బయట అర్బన్ ఏరియాలలో జిల్లాలో కూడా మనకి G+3 L2లో చాలా మంది ఉన్నారు కదా, అప్లికేషన్లు పెట్టుకొని చాలా మంది రాని వాళ్ళు ఉన్నారు కదా, స్థలం లేని పేదలు, వాళ్ళకు G+3 towers కట్టి ఇస్తాము, అర్హత గల వారికి అందరికీ ఇస్తాము. అది కూడా ఈ త్వరలోనే దానిపైన సమాచారం వస్తుంది, పాలసీ రూపొందిస్తున్నామని కూడా చెప్పారు. ఈ 2026లో స్టార్ట్ అవుతుంది. అది ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటాను నేను. రాని వాళ్ళు నిరాశపడద్దు. ఈ 2026, 27లో చాలా మందికి ఇల్లులు వస్తాయి. కట్టిన తర్వాత ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా కడుతుంది. టవర్స్ G+3లో నిర్మిస్తుంది. జిహెచ్ఎంసీ పరిధిలో కొంతమందికి, అట్లనే జిల్లాలో కూడా ఎదురు చూస్తున్న వాళ్ళు, రాని వాళ్ళకి, ఇప్పుడు ఉన్న వాళ్ళకి వస్తే లక్కీ డ్రా ద్వారా తీస్తారు. ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏమంటే ఎమ్మెల్యే దగ్గరికి అర్హత గలవారు ఎమ్మెల్యే దగ్గర కానీ కలెక్టర్ ఆఫీస్ అర్హత గలవారు కొంతమంది ఒక్కళ్ళు ఇద్దరు వెళ్తే సరిపోదు. మీ కాన్స్టిట్యున్సీలో ఒక 10 మంది వెళ్ళి తెచ్చుకోవాల్సిందే, తెచ్చుకోవాలి, వెళ్ళి ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మొన్న వరకు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కట్టిన డబుల్ బెడ్రూమ్లే మొన్నటి వరకు పంపిణీ చేసిరు ఒక్కొక్క దగ్గర. ఇక్కడ వాళ్ళకి ఇప్పుడు ప్రజాపాలనలో అప్లై చేసుకున్న చేసుకుని వాళ్ళు కూడా జిల్లాలో వరంగల్, మనకు నిజామాబాద్, అక్కడ మన కంటోన్మెంట్ ఏరియాలో కూడా డబుల్ బెడ్రూమ్లు ఇచ్చారు. వాళ్ళకి ఎట్లా ఇచ్చారు? వాళ్ళు ఎమ్మెల్యేల చుట్టూ వాళ్ళ ఎమ్మెల్యేల దగ్గరికి తిరిగారు. మన కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళారు. అక్కడ ఉన్న డబుల్ బెడ్రూమ్లు అయితే స్వాధీనం తెచ్చుకోరు అన్నట్టు అర్హతల వాళ్ళు. ఇలాంటి ప్రయత్నాలు చేసి తెచ్చుకున్నారు. ఇప్పుడైతే కూడా అదే జరగబోతుంది. మరి ఇది కరెక్ట్ నిజమైన వార్త. మరి ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు కరెక్ట్ చెప్తున్నాను. మీరు లిస్ట్ 3లో ఉన్న వాళ్ళు మరి పేరుందో చూసుకోండి. చూసుకొని రాని వాళ్ళు నాకు కామెంట్ చేయండి. 2016, 15 మరి 23లో అప్లై చేసుకున్న వాళ్ళు ఈ ప్రజాపాలనలో అప్లై చేసుకున్నారా కూడా కామెంట్ చేయండి, చెప్తాను. ఎప్పటికప్పుడు క్లియర్గా ఉన్నది అప్డేట్ చేస్తూనే ఉంటాను. ఇండ్ల పైన, డబుల్ బెడ్రూమ్ పైన, అట్లా ఇందిరమ్మ ఇండ్ల పథకం పైన, మిగతా సంక్షేమ పథకాల పైన, రాజకీయాల పైన ప్రజలకు మీకు అవసరమయ్యే ఇన్ఫర్మేటివ్ వార్తలు చెప్తూనే ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ షేర్ చేసి హైప్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.